శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. ధ్వజారోహణంతో సకల దేవతలకు ఆహ్వానం. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలం ఆలయంలో ధ్వజపటం ఆవిష్కరణ. యాగశాలలో ఉత్సవమూర్తులు. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు యాగశాల ప్రవేశంతో ఉత్సవాలను ఆలయ అర్చకులు ప్రారంభించారు. బ్రహ్మోత్సవాల పర్యవేక్షకుడైన చండీశ్వరుడికి ప్రత్యేకంగా పూజలు జరిపారు. రాత్రి 7 గంటలకు భేరీ పూజ, భేరీ తాండవం, సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజపటం ఆవిష్కరణతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. బ్రహ్మోత్సవాల మొదటి రోజు భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామివార్లకు శ్రీకాళహస్తి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. నవాహ్నిక దీక్షతో 11 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు మార్చి 1న ముగియనున్నాయి. కాగా గురువారం స్వామి అమ్మవార్లకు భృంగి వాహన సేవ నిర్వహించనున్నారు. రేపటి నుంచి శ్రీకాళహస్తిలో. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో శుక్రవారం నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 14 రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలకు 21న కన్నప్ప ధ్వజారోహణంతో శాస్త్రోక్తంగా అంకురార్పణ జరగనుంది. భక్తుడైన కన్నప్పకు తొలి పూజలు అందుకునేలా ఇచ్చిన వరాన్ని క్షేత్రంలో నిర్వహించడం అనాదిగా వస్తోంది. 21న కన్నప్ప ధ్వజారోహణం, 22న స్వామివారి ధ్వజారోహణం నిర్వహించనున్నారు.